హాయ్, హలో, నమస్తే, welcome to our channel the Jamla. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
And
truck డ్రైవర్లు 10 లక్షల మంది సమ్మె చేస్తున్నారు. దీని వలన పెట్రోల్ కరువు ఏర్పడబోతుంది. దీనికి గల కారణాలు ఏంటి సార్?
యా, 2-3 రోజుల నుంచి యాక్చువల్గా రేపు ఈవినింగ్ వరకు కూడా దాదాపు దేశంలో 10 లక్షల మంది ట్రక్ డ్రైవర్లు సమ్మె చేస్తున్నారు. ఒక్క మహారాష్ట్రలోనే 5 లక్షల మంది ట్రక్ డ్రైవర్లు, అంటే అక్కడ అఫీషియల్గా truck drivers and owners association సమ్మె చేయమని పిలిపించింది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం పెట్రోలు డీజిల్ కొరత ఏర్పడింది. ఎందుకంటే సప్లై వీళ్ళే కదా తీసుకురావాలి. సో వీళ్ళందరూ సమ్మె చేయడం వల్ల డీజిల్ పెట్రోల్ కొరత ఏర్పడేసరికి ముఖ్యంగా మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో వేలాది మంది పెట్రోల్ బంకుల్లోకి వచ్చేసారు వెహికల్స్ వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ కొరత దొరకదు, ఇప్పుడే పోసుకుందామని వాళ్ళు నింపుకోవడానికి వచ్చారు. అందువల్ల ఒక గందరగోళ పరిస్థితి నెలకొనింది, ముఖ్యంగా మహారాష్ట్ర అండ్ మధ్యప్రదేశ్. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, మనం యాక్చువల్గా గతంలో కూడా చెప్పుకున్నాం, మనకి ఉన్న 3 చట్టాలని మార్పు చేసింది. IPC, CrPC, Indian Evidence Act. ఈ 3 చట్టాలు ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి ఉన్నాయి. 1860s, 1870s ఆ ప్రాంతం నుంచి ఉన్న చట్టాలని ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా మార్చాలని సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద లా కమిషన్ వేసింది, దీని మీద పార్లమెంటరీ కమిటీకి పెట్టింది. నిపుణుల్ని దాదాపు 50-60 మంది నిపుణులైన న్యాయ నిపుణులకి ఇది పంపించింది, డ్రాఫ్ట్ వాళ్ళ సలహాలు తీసుకుంది. అవన్నీ తీసుకొని వాళ్ళు పార్లమెంట్లో బిల్లుని పెట్టి మొన్న పార్లమెంట్లో ఓకే చేశారు రీసెంట్గా శీతాకాల సమావేశాల్లో. చేసిన తర్వాత ట్రక్ డ్రైవర్లకి దీనివల్ల ఒక ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే అంతకుముందు ఐపీసీలో 304A కింద వాళ్ళకి హిట్ అండ్ రన్ అంటారు, అంటే కొట్టేసి పారిపోవడం, యాక్సిడెంట్ చేసి పారిపోవడం. అలాగా చేసినప్పుడు దాన్ని డెత్ బై నెగ్లిజెన్స్ అంటారు అనమాట. అప్పుడు వాళ్ళకి 2 ఏళ్ళు జైలు శిక్ష ఉండేది. అయితే ఇప్పుడు ఈ సవరించిన తర్వాత ఐపీసీ ఏమైందంటే భారతీయ న్యాయ సంహిత అని పిలుస్తున్నారు ఇప్పుడు, బిఎన్ఎస్ అంటారు. ఐపీసీ మారింది, ఇంకా మీదట ఐపీసీ అనేది ఇండియాలో ఉండదు. ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత వచ్చింది. అట్లాగే సిఆర్పిసి స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ అని వచ్చింది, భారతీయ నాగరిక సురక్ష సంహిత.
ఎవిడెన్స్ యాక్ట్ ఏమో భారతీయ సాక్ష్య సంహిత అని వచ్చింది. ఇవి మారిందనమాట. ఇప్పుడు ఈ భారతీయ న్యాయ సంహిత ప్రకారం హిట్ అండ్ రన్ చేసిన డ్రైవర్లకి, అంటే హిట్ కొట్టేసి వాళ్ళు పారిపోతే, కంప్లైంట్ ఇవ్వకపోతే, వీళ్ళయ్యే పోయి రిపోర్ట్ చేయకపోతే అలాంటి వాళ్ళకి 10 ఏళ్ళు చేశారు. 2 ఏళ్ళ నుంచి శిక్షను, జైలు శిక్షను 10 ఏళ్ళు చేశారు. 5 లక్షల వరకు ఫైన్ కూడా పెట్టారనమాట. సో ఇది ఇప్పుడు వాళ్ళు భయపడుతున్నారు Truck Drivers అంతా. ఎందుకంటే ఒక్కోసారి వీళ్ళ తప్పు లేకుండా కూడా చనిపోవచ్చు. చాలా నేషనల్ హైవేస్లో పక్కనున్న విలేజెస్కి డిస్టెన్స్, స్పీడు, అండర్స్టాండింగ్ ఉండదు వాళ్ళకి. వాళ్ళకి పాత మైండ్లో గంటకి 40 కిలోమీటర్లు, 50 కిలోమీటర్ల వేగం మాత్రమే తెలుసు. వాళ్ళు ఎక్కడో ఉందిలే వెహికల్ అనుకుని దాటడానికి ట్రై చేస్తారు, ఆ వేగంతో వీళ్ళు కొట్టేస్తారు. చాలా ఏరియాల్లో హైవేలలో ఇటువంటి యాక్సిడెంట్ ఎక్కువ. ఇక్కడ హైదరాబాద్ దగ్గర ఒక విలేజ్లో అయితే ఒకే విలేజ్లో 35 మంది చనిపోయినారు ఇదే కారణాలతో. అంటే ఎక్కడో ఉందనుకొని వీళ్ళు దాటుతారు, ఆ వేగం వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే గంటకి ఇప్పుడేమో నేషనల్ హైవేలో బ్రహ్మాండంగా చేశారు, వెహికల్స్ ఏమో గంటకి 220, 250 కిలోమీటర్ల వేగాన్ని పెట్టేశారు. సో ఇవన్నీ పెట్టి నేషనల్ హైవేస్ పెట్రోలింగ్ పోలీస్ లేదు కంట్రోల్ చేయడానికి. ఇవేవి చేయకుండా ఓన్లీ డ్రైవర్ల మీదనే బర్డెన్ వేస్తున్నారు. యాక్సిడెంట్ల కారణం డ్రైవర్లే అన్నట్టుగా శిక్షలు పెంచితే చాలా చోట్ల రోడ్డు రిపేర్లు సరిగా చేయట్లేదు. నేషనల్ హైవే వాళ్ళు మెయింటెనెన్స్ బాగాలేవు, వర్షాలు వస్తున్నాయి. తర్వాత అనేక చోట్ల ఏంటంటే కారిడార్ క్లియర్గా ఉండదు. విలేజెస్లో పశువులంతా మధ్యలో తిరుగుతుంటాయి, అక్కడున్న డివైడర్ మీద పశువులు మేపుతుంటారు. ఇటువంటి అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. యాక్చువల్గా దీని మీద బీబీసీ ఒక లాంగ్ బ్యాక్ ఒక డాక్యుమెంటరీ తీసింది, ఇండియా ఆన్ 4 వీల్స్ అని. అది యూట్యూబ్లో కూడా ఉంటుంది, చూడొచ్చు. అందులో ఏంటంటే ముంబై నుంచి ఇద్దరు బయలుదేరుతారనమాట బీబీసీ జర్నలిస్టులు. ఒకరేమో వయా కలకత్తా మీదుగా, ఒకరేమో ఢిల్లీ నుంచి బయలుదేరుతారు. ఒకరు వయా కలకత్తా, ఒకరు వయా ముంబై, చెన్నైలో కలవాలి. 12 డేస్ టైం పెట్టుకున్నారు. ఒకరేమో రూరల్ ఏరియాస్ మీదుగా ఎక్కువగా, అంటే అంబాసిడర్ కారు, ఇంకొకరేమో బొలెరో, ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట. వాళ్ళని వీడియో తీశారు, ఈ రెండు రూట్లు వీడియో తీశారు. సో దాంట్లో చూస్తే ఏంటంటే ఇండియన్స్కి ట్రాఫిక్ సెన్స్ అనేది జీరో యాక్చువల్గా. సో అందువల్ల మనం రూరల్ ఇట్లా పోతుంటే వాళ్ళు రివర్స్ వస్తుంటారు ఆ ఏరియాలో, ఎక్కడంటే అక్కడ క్రాస్ చేస్తుంటారు. ఇప్పుడు హరికృష్ణ వాళ్ళ కొడుకు తను జానకిరామ్, హరికృష్ణ కొడుకు జానకిరామ్ చనిపోయింది ఇలాగే ట్రాక్టర్ డ్రైవర్ సడన్గా మధ్యలో వచ్చారు, అక్కడ వస్తాడని ఎవరు ఊహించరు, అలా జరుగుతుందన్నమాట. సో వీటికన్నిటికీ ఎవరు కారణం అనేది లేకుండా వీళ్ళ మీద వేసేస్తున్నారు అనేది ఇప్పుడు డ్రైవర్లు చాలా తీవ్ర నిరసన తెలియజేస్తున్నారు. అయితే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే యాక్చువల్గా సెకండ్ లార్జెస్ట్ రోడ్ వేస్ మనకే ఉందన్నమాట ప్రపంచంలో. ఫస్ట్ వచ్చి అమెరికా ఉంటుంది, సెకండ్ మందే అనమాట. అమెరికా వచ్చి 64% రోడ్స్ ఉంటే ప్రపంచంలో మంది 62% ఉండి సెకండ్ లార్జెస్ట్ అనమాట. అంటే మొత్తం ట్రాన్స్పోర్ట్లో ఇండియాలో 62% ట్రాన్స్పోర్ట్ రోడ్డు మీదనే జరుగుతుంది. సో దీనికి ఇందులో 64% గూడ్స్ ట్రావెల్ అంతా కూడా రోడ్స్ మీదనే జరుగుతుంది మనకి ఇండియాలో ఇప్పటికీ. వేరే ఆల్టర్నేటివ్ అంటే ట్రైన్, షిప్పులు ఇవి ఇంకా డెవలప్ కావాలి, వాటర్ వేస్ డెవలప్ కావాలి, రైల్వేస్ డెవలప్ కావాలి, అవి చేయలేదు. అంటే మనకి వాజ్పేయి గవర్నమెంట్ తర్వాత మనకి చాలా పెద్ద ఎత్తున నేషనల్ హైవేస్ డెవలప్మెంట్ జరిగింది. క్వాడ్రిలేటరల్ గోల్డెన్ నేషనల్ హైవే అనేది కూడా ఒక 13 రాష్ట్రాలు గుండా వాజ్పేయి పీరియడ్లోనే చేశారు. మొత్తం 30 మేజర్ సిటీస్ని కవర్ చేస్తూ వెళ్తుందన్నమాట. అది ఆంధ్రప్రదేశ్లో 1000 కిలోమీటర్ల వరకు ఉంది. టోటల్గా అది 6000 కిలోమీటర్లు ఉంటుందన్నమాట national wide. Quadrilateral golden quadrilateral national highway అంటారు దాన్ని. సో అలాంటి పరిస్థితుల్లో 90% ప్యాసింజర్స్ ఇప్పటికీ రోడ్డు మార్గం మీదనే ప్రయాణిస్తున్నారు ఇండియాలో. ఇందులో యాక్సిడెంట్లు తీసుకుంటే ఒక సంవత్సరానికి 4 లక్షల పైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. 1,50,000 మంది యాక్సిడెంట్లలో చనిపోతున్నారు. తమిళనాడు నెంబర్ 1గా ఉంది యాక్సిడెంట్లో, 64,000 యాక్సిడెంట్లు పర్ ఇయర్ తమిళనాడులో జరుగుతున్నాయి. సెకండ్ వచ్చి మహారాష్ట్ర. ఇప్పుడు ఎక్కడైతే ట్రక్ డ్రైవర్లు ఎక్కువ మంది చేస్తున్నారో అది మహారాష్ట్ర అన్నమాట. అందుకని ఇది కూడా కారణం కావచ్చు, ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఎక్కువ యాక్సిడెంట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ కేసులు అక్కడ ఉండే అవకాశం ఉంది. మూడవది కర్ణాటక. ఇక తెలంగాణ తీసుకుంటే 21,669 యాక్సిడెంట్లు పర్ ఇయర్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఇంకా తక్కువ ఉంది, 21,249. సో ఇందులో 20% డెత్లు, ఈ యాక్సిడెంట్లో చనిపోయే మరణాలలో 20% హిట్ అండ్ రన్, కొట్టి పారిపోవడం. సో వీళ్ళు ఇది గవర్నమెంట్ చెప్తున్న లెక్కలు. ఇంత జరుగుతున్నప్పుడు దీన్ని ఆపాలంటే కఠిన శిక్షలు వేయాలనేది గవర్నమెంట్ అంటుంది. కానీ ట్రక్ డ్రైవర్ల అసోసియేషన్లో వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, మీరు రోడ్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రకరకాల ప్రాబ్లమ్స్ వేరే ఉన్నాయి, డ్రైవర్లకు సంబంధం లేని. గ్రామాల్లో వాళ్ళు ట్రాఫిక్ సెన్స్ ఉండట్లేదు, రోడ్డు బాగుండట్లేదు, రిపేర్స్ జరగట్లేదు, తర్వాత లేన్స్ సపరేట్గా ట్రక్ డ్రైవర్స్కి సపరేట్ లేన్స్ ఉండట్లేదు. ఇలాంటివి మీరు కరెక్ట్ చేయకుండా బర్డనంతా మా మీద వేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ట్రక్ డ్రైవర్గా రావడానికి భయపడతారు. యాక్చువల్గా ఇండియాలో ఎక్కువ ఈ డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళు ప్రధానంగా దళితులు, బీసీలు, ట్రైబల్స్ వీళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. యాక్చువల్గా వాళ్ళల్లో ఎడ్యుకేషన్ ఎక్కువ ఉండదు కాబట్టి 10th లోపలే ఎడ్యుకేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు డ్రైవర్లకు అర్హులు అనమాట. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ పెట్టిన అనేక స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్లో కూడా ఈ గ్రూప్స్కే ఎక్కువ డ్రైవింగ్ ఇది ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ మనకి 17 లక్షల డ్రైవర్స్ అవసరం ఉన్నారు. అందులో హెవీ ట్రక్ డ్రైవర్సే 6 లక్షల మంది అవసరం మనకి ఇప్పుడు కొరత అనమాట. అంటే పెరు లాంటి దేశాల నుంచి మనకు వస్తున్నారు డ్రైవర్స్. సో అందువల్ల అనేక ఉద్యోగాలు ఈ రంగంలో ఉన్నాయి. ఎక్కువగా ట్రైబల్స్ ఎక్కువ వస్తున్నారు. ముఖ్యంగా PVGT అంటారు, ప్రిమిటివ్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్. ఈ గ్రూప్స్ మీద గవర్నమెంట్ ఫోకస్ చేసి వాళ్ళకి ప్రధానంగా ఈ ట్రక్ డ్రైవర్స్గా ఇస్తుంది అన్నమాట, ట్రైనింగ్ ఇస్తుంది, వాళ్ళకి జాబ్స్ వస్తున్నాయి. నేను ఆ మధ్య మా మధ్యప్రదేశ్ ఒక ట్రైబల్ డిస్ట్రిక్ట్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ విచారిస్తే ప్రధానంగా వాళ్ళకి ఆ ట్రైబల్స్కి ఈ డ్రైవింగే కాపాడుతుంది వాళ్ళని. సో ఇప్పుడు ఇటువంటి చట్టాలు తీసుకురావడం వల్ల ఇంత విగరస్గా చట్టాలు వస్తే ఆ పిల్లలు ఎవరు కూడా డ్రైవర్లుగా రావడానికి భయపడతారు. ఎందుకంటే వాళ్ళు తప్పున్నా లేకపోయినా యాక్సిడెంట్ జరిగినప్పుడు వీళ్ళకి 10 ఏళ్ళు జైలు శిక్ష పడిపోతే మొత్తం లైవ్లీహుడ్ పోతుంది, కుటుంబం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది రాంగ్ అని చెప్తున్నారు. రెండోది ఏంటంటే ప్రతిసారి కూడా రిపోర్ట్ చేయడం కష్టమవుతుంది. ఇప్పుడు నేషనల్ హైవేలో ఎక్కడో జరుగుతుంది, ఆ పోలీస్ స్టేషన్ ఎక్కడుందో ఎవరికి తెలియదు. వాళ్ళు ఎక్కడో ఏ వెస్ట్ బెంగాల్ నుంచో తమిళనాడులో యాక్సిడెంట్ జరుగుతుంది, వాళ్ళు ఎవరికి పోయి అలా రిపోర్ట్ చేస్తారు? కాబట్టి రిపోర్ట్ చేయలేదనే కారణంతో వాళ్ళకి శిక్ష వేయడం కరెక్ట్ కాదు. ఈ చట్టాన్ని తీసేయాలి అనేది ఇప్పుడు ప్రధానంగా వీళ్ళు చెప్తున్నారన్నమాట. సో మరి దీన్ని ఏం జరుగుతుందనేది చూడాలి మనం. ఎందుకంటే ఇది ఒక ప్రధానమైన సమస్య. ఇప్పుడు దీనివల్ల పెట్రోలు డీజిల్ కొరత వస్తుంది, దీనివల్ల ట్రావెల్ ప్రాబ్లం వస్తుంది, దీని ఎఫెక్ట్ అనేక రంగాల మీద పడుతుంది. ఒక్కసారి రవాణా కానీ స్పందిస్తే మొత్తం దేశంలో ఆర్థిక వ్యవస్థ అంతా కూడా స్పందించకపోతుంది అనమాట. సో ఇది దీన్ని ఎలా గవర్నమెంట్ అయితే ఇప్పటివరకు ఏమీ చర్చలకు కానీ ఏం రాలేదు, సెంట్రల్ గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు. కానీ స్టేట్ గవర్నమెంట్లు మాత్రం కొంత ఆల్టర్నేటివ్గా పెట్రోలు సప్లై చేసే యజమానులతో మాట్లాడి వాళ్ళ ఓన్ వెహికల్లో దాదాపు ఇప్పటివరకు 10 లక్షల లీటర్ల పెట్రోల్ని డీజిల్ని సప్లై చేయించింది వాళ్ళ ద్వారా. అంటే ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఆ పెట్రోలియం ఓనర్స్ వాళ్ళే వాళ్ళ సొంత వెహికల్స్ పెట్టుకొని చేశారు. బట్ దాన్ని కూడా వీళ్ళు ఆపేస్తున్నారు అక్కడక్కడ వీళ్ళు, ఎందుకంటే రోడ్లు బ్లాక్ చేసేస్తున్నారు. సో రోడ్డు మార్గాల్లో కూడా ఉండట్లేదు, అందువల్ల జనరల్ ట్రాఫిక్ కూడా అంతరాయం జరుగుతుంది. సో దీన్ని మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పట్టించుకొని దీనికి సంబంధించి ఏదన్నా ఆ 10 ఏళ్ళు అనేది కనీసం ఒక 5 ఏళ్ళకి తీసుకురావడము ఏదన్నా చేయాలి. అట్లాగే వీళ్ళు చెప్తున్న డిమాండ్స్, రోడ్స్ బాగుండడం, తర్వాత మిగతా చర్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి పెట్టాలి. అంటే డ్రైవర్లు చెప్తున్న దీంట్లో కూడా కొంతవరకు లాజిక్ ఉంది. రెండోది వాళ్ళకి ఇంకో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి లాంగ్ అవర్స్ ఉంటాయి. వాళ్ళ ఓనర్స్తో కూడా మాట్లాడాలి. ఓనర్స్ ఏంటంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇవ్వరు, లాంగ్ అవర్స్ ఉంటాయి. ఈ మధ్యనే ఒక రూల్ కూడా తెచ్చింది, క్యాబిన్ కంపల్సరీ ఏసీ ఉండాలి ట్రక్స్లో అని సెంట్రల్ గవర్నమెంట్. అంటే వాళ్ళకి విపరీతమైన వేడి, దానివల్ల నిద్ర రావడం ఇవన్నీ ఉంటాయి. లాంగ్ జర్నీస్ కాబట్టి వాళ్ళు కాస్త మందు కూడా వేస్తారు. సో దీనివల్ల కూడా యాక్సిడెంట్స్ జరుగుతాయి. రెండోది ఎక్కడంటే అక్కడ వాళ్ళు పార్క్ చేసేసి వెళ్ళిపోతారు. మనం చాలా వింటుంటాం, ఆగి ఉన్న వెహికల్ని ఢీకొని యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. అంటే వేగంగా వెళ్తున్నప్పుడు అక్కడ ఎవరో ఆపుంటారని ఎవరు గెస్ చేయలేరు, అది పోతుందేమో అనుకుంటారు, అవి ఆగుంటాయి, ఎక్కడంటే అక్కడ ఆపేస్తారు. అందుకని వీళ్ళకి ట్రక్ బేలు ఎక్కువ పెట్టాలి. ఎక్కువ లేవు, ఎక్కడో చోట ట్రక్ బే ఉంటుంది, అంత దూరం వెళ్ళలేక ఎక్కడంటే అక్కడ ఆపేస్తున్నారు. సో ఇటువంటి ట్రక్ డ్రైవర్ల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కూడా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి గవర్నమెంట్ ట్రై చేయాలి. అది చేయకుండా మొత్తం యాక్సిడెంట్లకి ట్రక్ డ్రైవర్లదే బాధ్యత అని చెప్పడం అయితే ఇబ్బంది అనమాట. దానివల్ల ఇప్పుడు వీళ్ళు సమ్మె చేస్తున్నారు.
Okay sir, thank you sir.
Thank you.